ఈ కథ పేరు అర్ధరాత్రి room number three zero eight. ఒక ఊరిలో ఒక పాత హోటల్ ఉంది. ఆ హోటల్ పేరు సాయి గెలాక్సీ ఇన్. బయటకు చూస్తే సాధారణ హోటల్ లాగే కనిపిస్తుంది. కానీ ఆ హోటల్లో ఒక రూమ్ మాత్రం అందరినీ భయపెడుతుంది. ఆ room number three zero eight. రోజు పూట ఆ రూమ్ చక్కగా కనిపిస్తుంది, ఎలాంటి సమస్య ఉండదు. కానీ రాత్రి పన్నెండు దాటిన వెంటనే ఆ రూమ్ మళ్ళీ మళ్ళీ ఒకే మాట చెబుతుంది, ఇక్కడికి వచ్చేవాడు వెనక్కి వెళ్ళడు. అందుకే హోటల్ మేనేజర్ ఎవరికీ ఆ రూమ్ ఇవ్వడు. అడిగితే కోపంగా ఇలా అంటాడు.
బాబూ, ఆ రూంలో రాత్రి నిద్రపోయిన వాళ్ళు ఉదయం వరకు బ్రతికిన వారు ఎవ్వరూ లేరు.
కానీ సోషల్ మీడియాలో పాపులర్ కావాలని కోరుకున్న యూట్యూబర్ దీపక్కి ఈ మాటలు చాలానే ఆసక్తి కలిగిస్తాయి. హర్రర్ వీడియోలతో యూట్యూబ్లో వైరల్ అవ్వాలని చూసే దీపక్ గొప్ప కంటెంట్ కోసం ఏ రిస్క్నైనా చేస్తాడు. అతను మేనేజర్ని ఒత్తిడి పెట్టి డబ్బు ఇచ్చి చివరకు రూమ్ త్రీ జీరో ఎయిట్ని బుక్ చేసుకుంటాడు. అర్ధరాత్రి పన్నెండు. దీపక్ కెమెరాలు, మైకులు, లైట్లు అన్నీ సెట్ చేసి ఈ రోజు రూమ్ త్రీ జీరో ఎయిట్ నిజం బయటపడుతుందని తన యూట్యూబ్ ఆడియన్స్ కి చెప్పి రికార్డింగ్ స్టార్ట్ చేస్తాడు. పన్నెండు గంటలు దాటగానే గదిలోని అన్ని లైట్లు ఒక్కసారిగా ఆఫ్ అయిపోతాయి. గాలి లేని గదిలో డోర్ కర్టెన్ సోగడం మొదలవుతుంది. బాత్రూమ్ వైపు నుంచి డమ్ డమ్ అంటూ తలుపు కొట్టుకునే శబ్దం వస్తుంది. గోడపై ఉన్న అద్దంలో ఒక నీడ నిలబడినట్టుగా కనిపిస్తుంది. దీపక్ భయపడతాడు. కానీ ఇదంతా తన వీడియోకి సూపర్ కంటెంట్ అనుకుని రికార్డ్ చేస్తూనే ఉంటాడు. అయితే ఒక్కసారిగా కెమెరా స్క్రీన్ బ్లాక్ అవుతుంది. అదే సమయంలో గది మొత్తం వినిపించేలా ఒక సున్నితమైన చప్పుడు.
ఇక్కడికి వచ్చావంటే బయటికి వెళ్ళలేవు.
దీపక్ గుండె శబ్దం అతడికే వినిపిస్తుంది. దగ్గరలో ఏదో కదులుతున్నట్లు అనిపిస్తుంది. అతను టార్చ్ లైట్ ఆన్ చేస్తాడు. అప్పుడు గది మధ్యలో తెల్లని గౌను వేసుకున్న ఒక అమ్మాయి నిలబడింది. ఆమె చూడడానికి చాలా భయంకరంగా ఉంది. ఆమె కళ్ళల్లో ఎర్రని కాంతి, ముఖం పూర్తిగా నలుపుగా ఉంది. అమ్మాయి నెమ్మదిగా తల ఎత్తి ఇలా అంటుంది.
నువ్వు నా గదిలోకి వచ్చావు. ఇప్పుడు ఒక్క రాత్రి నాతో ఉండాలి.
దీపక్ అరుస్తూ తలుపు వైపు పరిగెడతాడు. కానీ తలుపు లోపల నుంచి లాక్ అయిపోతుంది. కిటికీలు గట్టిగా మూసుకుపోతాయి. మొబైల్ నెట్వర్క్ పూర్తిగా ఆఫ్ అవుతుంది. అమ్మాయి నెమ్మదిగా దీపక్ దగ్గరికి వస్తూ
వెళ్ళాలని అనుకుంటున్నావా? కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరూ వెళ్ళలేరు తెలుసా?
అలాగే చెప్పి ఆమె మాయమైపోతుంది. ఉదయం హోటల్ సిబ్బంది రూమ్ త్రీ జీరో ఎయిట్ తలుపు తెరవడానికి వస్తారు. తలుపు సడన్ గా సులభంగా తెరుచుకుంటుంది. లోపల మంచి సర్దే ఉంది. లైట్లు ఆఫ్. ఎక్కడా దీపక్ కనిపించడు. అతని బ్యాగ్, మొబైల్, కెమెరా అన్నీ అలాగే ఉంటాయి. సిబ్బంది ఆశ్చర్యపడిపోతారు. కానీ కెమెరా చివరి వీడియోని చూసినప్పుడు చివరి ఫ్రేమ్ లో దీపక్ గదిలో నేలపై కూర్చుని ఉంటాడు. అతడి భుజం మీద తెల్లని గౌను వేసుకున్న ఒక అమ్మాయి ఉంది. కెమెరా చివరి సెకండ్ లో అమ్మాయి నెమ్మదిగా కెమెరా వైపు తిరిగి ఒక్కసారిగా వీడియో ఆగిపోతుంది. ఆ రోజు తర్వాత దీపక్ ని ఎక్కడా చూడలేకపోయారు. రూమ్ త్రీ జీరో ఎయిట్ మాత్రం మళ్ళీ ఎవ్వరికీ ఇవ్వలేదు.
సో ఈ కథ ఇక్కడితో సమాప్తం. మీకు పార్ట్ టూ కావాలంటే కామెంట్ చేయండి. ఆ అమ్మాయి ఎవరు? ఎందుకు ఆ రూమ్ త్రీ జీరో ఎయిట్ భయంకరంగా ఉంది? దీపక్ నిజంగా బతికే ఉన్నాడా? సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.